నేల స్వభావాన్ని బట్టి పంటల రకాలు, వాటిని సాగు చేసే విధానాల్లో మార్పులుంటాయని అగ్రి సైంటిస్టులు అంటున్నారు. అందులో ఇసుక నేలల్లో నీటి నిల్వలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి ఈ నేలను సారవంతంగా ఎలా మార్చుకోవాలి? చెరువు మట్టిని వినియోగించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలుంటాయో వ్యవసాయ శాస్త్రవేత్త ప్రవీణ్ గారిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలో వివిధ రకాల నేలలు మనకు వివిధ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఈ దుబ్బ నేలలు కావచ్చు, అంటే వాటిలో చాలా నీటిని నిల్వయించుకునే శక్తి తక్కువ ఉంటుంది. దాంట్లో ప్రధానంగా మనం చూసినట్టయితే ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఈ రేగడి ఒండ్రు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో కూడా ఇటువంటి భూములలో మనకు నీటి నిల్వయించుకునే శక్తి తక్కువ ఉండడం, తర్వాత అటువంటి భూములలో చూసినట్టయితే పోషకాల లభ్యత కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైతే ముఖ్యంగా ప్రస్తుతం మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో చూసినట్టయితే ఈ నీటిని నిల్వయించుకునే శక్తి తక్కువ ఉండడం వల్ల మనకు వర్షాలు పడ్డప్పుడు కొద్దిగా గ్యాప్ వచ్చినప్పుడు మొక్క యొక్క పెరుగుదల దెబ్బతినడం, తర్వాత పూత కాత రాలిపోవడం, ఓవరాల్గా చూసినట్టయితే దిగుబడి కూడా చాలా ప్రాంతాల్లో కూడా తగ్గిపోవడం గమనిస్తున్నాం. సో ఇటువంటి భూములలో ఈ ఇటువంటి భూములలో నీటిని నిల్వయించుకునే శక్తి తక్కువ ఉన్నటువంటి భూములలో ఒక ప్రత్యామ్నాయంగా నీటి నిల్వ శక్తి పెంచుకోవడం వల్ల మనము దిగుబడులను పెంపొందించుకోవచ్చు. సో దానికి దాంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ చెరువు మట్టి అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా చెరువు మట్టిలో మనం చూసినట్టయితే వివిధ రకాల పోషక లభ్యత ఎక్కువగా ఉంటుంది. అందులో రేగడి కూడా మనం చూసినట్టయితే చాలా ప్రాంతాల్లో అంటే ఒక్కొక్క ట్యాంకు మనం చెరువు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసినట్టయితే ఒక యాభై శాతం రేగడి ఉన్నటువంటి ఆ చెరువు మట్టిని మనం తీసుకొని ఈ భూమిలో కొట్టుకోవడం వల్ల ముఖ్యంగా ఆ నేలలో పోషకాల లభ్యత పెరుగుతుంది. తర్వాత రేగడి పెరగడం వల్ల ఒండ్రు రేగడి మనం ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఆ నీటిని నిల్వయించుకునే శక్తి కూడా పెరుగుతూ ఉంది. సో దీనికి మనము ఈ చెరువు మట్టిని కొట్టుకోవడంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. చెరువు మట్టి కొట్టుకునేటప్పుడు వీలైనంత వరకు ఆ చెరువు మట్టిని ఒకసారి మనం శాంపుల్ తీసుకొని ల్యాబ్కు పంపించినట్టయితే, టెస్ట్ చేయించుకున్నట్టయితే దాంట్లో ముఖ్యంగా ఏ విధంగా ఉన్నాయి పోషకాల లభ్యత ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ముఖ్యంగా ఈ చౌడు ఏమన్నా ఉన్నదో కంపల్సరీ చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చౌడు ఎక్కువ ఉన్నటువంటి చెరువు మట్టిని మనం కొట్టుకున్నట్టయితే మళ్ళీ నేల కొద్దిగా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఏ ఏ ప్రాంతంలో ఏ చెరువు మట్టి అయితే కొట్టుకుంటామో ఆ చెరువు మట్టిని ఒకసారి సాయిల్ టెస్టింగ్ చేసుకోవడం వల్ల దాని యొక్క పిహెచ్, తర్వాత ఉదజని సూచిక ఎలా ఉందో తెలుసుకొని ఒకవేళ లవణాల శాతం అధికంగా ఉన్నట్టయితే అటువంటి చెరువు మట్టిని కొట్టకుండా మనం వీలైనంత వరకు ఈ పిహెచ్ ఎనిమిది లోపల ఉన్నటువంటి, అదేవిధంగా లవణాల శాతం తక్కువగా ఉన్నటువంటి నార్మల్గా ఉన్నటువంటి చెరువు మట్టిని మనం కొట్టుకున్నట్టయితే లాభదాయకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకటి.
రెండోది, చెరువు మట్టిని వీలైనంత వరకు ఈ సమ్మర్ మాసంలో, అంటే ఎప్పుడైతే మనకు పంట అయిపోయిన తర్వాత ఏప్రిల్ మేలో మనకు ఈరోజు చేను ఖాళీగా ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనము ఎంపిక చేసినటువంటి పొలాల్లో మనము ఈ చెరువు మట్టిని తీసుకొచ్చుకొని నేల యొక్క స్వభావాన్ని బట్టి, అంటే ఆ నేలలు ఇసుక నేలలా, దుబ్బ నేలలా, చిలక నేలలా, వాటిని ఆధారంగా చేసుకొని మనకి ఎంత మోతాదులో చెరువు మట్టి అవసరమో చూసుకొని ఆ చెరువు మట్టిని మనం వేసుకున్నట్టయితే లాభదాయకంగా ఉండడానికి అవకాశం ఉంది. వీలైనంత వరకు అంటే రేగడి ఒక యాభై శాతం ఉండి మనకు ఇసుక నేలలు బాగా ఉండి దుబ్బ నేలలు ఉన్నట్టయితే దాదాపు నలభై టన్నుల వరకు కూడా మనం ఎకరానికి ఈ చెరువు మట్టి కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒకటి రైతులు రైతులకు తెలియజేసేది ఏంటంటే, ఒకసారి చెరువు మట్టిని మాత్రం ఏ చెరువు మట్టిని కొట్టుకుంటున్నామో కంపల్సరీ మనం సాయిల్ టెస్టింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేల యొక్క స్వభావాన్ని బట్టి మనము ఎన్ని ట్రాక్టర్ లోడ్ కానీ టిప్పర్ లోడ్ కానీ వేసుకోవాలో దాన్ని బట్టి డిసైడ్ చేసుకొని వేసుకున్నట్టయితే, ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి ఒండ్రు రేగడి యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మనం ఈ భూమిలో వేస్తుందో ఈ రేగడి తర్వాత ఒండ్రు యొక్క శాతం పెరగడం వల్ల నీటిని నిల్వయించుకునే శక్తి పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇటువంటి బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మొక్క మొక్కకు తేమ మారు భూమిలో అందుబాటులో ఉండడం వల్ల మొక్కకు కూడా వేర్ల వేరు వ్యవస్థ ద్వారా తేమ తీసుకోవడం వల్ల మొక్కకి ఎటువంటి నష్టం జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఏప్రిల్ మేలలో మనము ఈ చెరువు మట్టిని వేసుకున్న తర్వాత దానిని మొత్తం కూడా వీలైనంత వరకు గుంటకతోటి మనం స్ప్రెడ్ చేసుకొని దాన్ని ఒకసారి కలే దున్నుకున్నట్టయితే మనకు లాభదాయకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులు ముఖ్యంగా తేలికపాటి భూములలో ఒక మంచి పంట పెరుగుదల బాగా ఉండాలి, నీటి నిల్వ శక్తి పెరగాలి అంటే తప్పనిసరిగా చెరువు మట్టి కొట్టుకోవడం అంటే లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ చెరువు మట్టిని తీ తో తోడడం వల్ల మనకు అక్కడ కూడా మళ్ళీ నీటిని నిల్వయించుకునే శక్తి అక్కడ కూడా పెరగడానికి అది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు వీలైనంత వరకు ప్రతి ఎండాకాలంలో ఈ తేలికపాటి భూమిలో చెరువు
మట్టి పొన్నారి చెల్ల మట్టి పోస్తున్నాం, పోషక పదార్థాలు మంచిగా ఉంటాయి, పంటకు మంచి ఆదాయం అవుతుంది. ఎరువు కంటే మంచి పంట అది. మట్టి మస్తు తాకతిస్తుంది, పంట మంచిగా ఉంటుంది, చిలక భూమికి మంచిగా పనికొస్తుంది, మంచి రేగడి మంచి మంచి మట్టి మస్తు ఉపయోగపడుతుంది పంటకు ఆదాయం మస్తు. మట్టి పెద్దది పోసుకోవాలి అందరూ. జొన్న పంట వెళ్తుంది, పత్తి పంట వెళ్తుంది, పల్లి పోసుకున్న చిలక పంటకు మంచిగా పనికి వస్తుంది. గోధుమ పంట వేసుకోవచ్చు, రేగట్లు వేసుకొని మంచిగా. ఎరువు కంటే టీకే మంచి పని ఇది. ఎరువు అంటే పోషక పదార్థాలు మంచిగా ఉంటాయి మట్టిలా. లాభం పొందుతున్నారు రైతులు, లాభం పొందుతున్నారు రైతులు మట్టితోటి లాభం పొందుతున్నారు. భూమికి బలం, పోషక పదార్థాలు మంచిగా ఉంటుంది. భూమికి మట్టి దిగ ఎంతో మట్టి ఎటో ఎటో పోతుంది, అది వేస్తే ఎంత బలం ఉంటుంది, మంచిగా తిన్నంత బలం ఉంటుంది మట్టి వేస్తే.